Hi friends, welcome back to our channel Anjimouni ideas and vlogs. First అయితే ఈ విధంగా 4 కోడిగుడ్లు తీసుకొని కొంచెం సాల్ట్, ఒక చుక్క ఆయిల్ వేసుకొని అయితే కోడిగుడ్లను అయితే నేను చూపిస్తున్న విధంగా ఉడకపెట్టుకుంటే గుడ్లు అనేవి పగలకుండా పొట్టు అయితే నీట్గా వస్తాయి. ఆ తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నేను చూపిస్తున్నగా వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 టమాటా ముక్కలు, మీడియం సైజు 2 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చీలు అయితే కట్ చేసుకోవాలి. ఈరోజు అక్క ఏం వంటకం చేస్తుందని మీరు చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను ఎగ్ బిర్యానీ చేయబోతున్నాను. ఎవరైతే మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం చేసే కొత్త కొత్త వీడియోలు, మంచి మంచి వీడియోలు అనేవి మీకు ఎప్పటికప్పటికి అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా ఉడకబెట్టిన కోడిగుడ్లు అనేటివి ఉడకాయండి. వీటిని పక్కకు పెట్టుకొని కొంచెం చల్లటి వాటర్ అనేది పోసుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే ఒక్కొక్క కోడిగుడ్డు అయితే పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక చిటికెడంత పసుపు వేసుకొని మనం పొట్టు తీసి పక్కన పెట్టిన కోడిగుడ్లు అయితే ఈ విధంగా ఒక్కొక్కటి వేస్తూ 2 నిమిషాల సేపు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన కోడిగుడ్లలో కొంచెం కారం కూడా వేసి మరో 2 నిమిషాల సేపు ఫ్రై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మరోసారి అదే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకొని 2 లవంగాలు, 2 యాలకులు, 2 దాచిన చెక్క, కొంచెం మరాఠీ మొగ్గ, 4 బిర్యానీ ఆకులు, కొంచెం మేతి ఆకు ఈ విధంగా వేసుకొని అవి 2 నిమిషాల సేపు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అనేవి కూడా వేసి సిమ్లో పెట్టుకొని వీటిని అయితే ఒక 5 నిమిషాల సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మూత పెట్టి మరో 5 నిమిషాల సేపు మగ్గించిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 2 నిమిషాల సేపు అయితే మగ్గించాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని వీటిని కూడా 2 నిమిషాల సేపు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరో 2 నిమిషాల సేపు ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అనేది ఈ విధంగా వేసుకోవాలండి. రైస్ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే అన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన రైస్లో మనం ఉడకబెట్టి పక్కన పెట్టిన కోడిగుడ్లు కూడా వేసి ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్న్నర వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసి మూత పెట్టుకొని ఈ విధంగా 5 నిమిషాల సేపు ఉడికిస్తే గుమగుమలాడే ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయింది. ఈ విధంగా రెడీ అయిన ఎగ్ బిర్యానీ నేను చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని తింటే అద్దిరిపోయే టేస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతసేపు మన వీడియో చూసిన వాళ్ళు మాత్రం చూస్తూ చూస్తూ వెళ్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి.